ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. రాసి పెట్టుకోండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి గురించి ఎవరికీ తెలియని పన్నెండు జీవిత రహస్యాల గురించి ఈరోజు వీడియోలో వివరించడం జరిగింది. నిజం తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే ఒక విషయంలో మాత్రం ఖచ్చితంగా ఈ కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి ఎవరికీ తెలియని రహస్యాలు ఏంటి, వీరి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుంది, వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక వారు చేసిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే వీరు ఎప్పుడు కూడా ఎవరికైనా సరే ఏదో ఒక సహాయం చేయాలి అనే ఆతృతను కలిగి ఉంటారు. అంటే ఎవరైనా వీరి కళ్ల ముందు అవసరాల్లో ఉన్నట్లుగా కనిపిస్తే అస్సలు ఊరుకోరు. వారి యొక్క అవసరాలు తీర్చడానికి తమ శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి క్రమశిక్షణతో నూతన విజయాలు సాధించాలి అనే ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ యొక్క లక్షణాలు కొన్ని కొన్ని సందర్భాల్లో వీరిని ఇబ్బందికర పరిస్థితుల వైపు తీసుకుని వెళ్తాయి. ముఖ్యంగా శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు భవిష్యత్తు గురించి తాను ముందే దర్శించి భవిష్యత్తులో జరగబోయే అనేక సంఘటనలు తాళపత్ర గ్రంథాల్లో రచించి భద్రపరిచారు. ఆయన రచించిన ఆ రచనలనే మనం బ్రహ్మంగారి కాలజ్ఞానం అని చెబుతూ ఉంటాం. బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం ఇప్పుడు ప్రస్తుతం అనేక విషయాలు జరుగుతున్నాయి. ఇదివరకు అనేక విషయాలు జరిగాయి కూడా. అయితే ముఖ్యంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి యొక్క జీవితంలో కూడా అనేక రకాలుగా శుభ అశుభ ఫలితాలు ఉంటాయి. అవసరం ఉన్నప్పుడు వీరికి ధనం దొరకదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం మీ యొక్క అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడే అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కుటుంబానికి ఒకానొక సందర్భంలో అన్యాయం కూడా జరుగుతుంది. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకి లోనవుతాయి. అయినప్పటికీ తర్వాత సర్దుకుంటాయి. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోయే పరిస్థితులు కూడా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఉంటుంది. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా దక్కుతుంది. అలాగే శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగదాయకంగా ఉంటాయి. అయితే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ఏకపక్షంగా పొరపాటుగా నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ విధంగా నిర్ణయాలు తీసుకోవటం ద్వారా ఎన్నో రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి వస్తుంది. అనుభవజ్ఞుల సలహా తీసుకొని ఇతరులతో చర్చించి శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో మాట్లాడి తీసుకున్న నిర్ణయాలు మీకు మేలుదాయకమైన ఫలితాలను అందిస్తాయి. అయితే ఒక సందర్భంలో సమాజంలో పేరులేని వారిని గౌరవించి మీరు విమర్శలకి గురయ్యే పరిస్థితులు కూడా వస్తాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వ్యాపారంలో వీరి యొక్క అంచనాలు నిజమై మంచి లాభాన్ని, మంచి పేరును కూడా వీరు సంపాదించుకోగలుగుతారు. అయితే సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేస్తే మాత్రం ఇబ్బందులకి గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. భూముల విలువ పెరగటం మూలంగా కూడా ధనవంతులయ్యే అవకాశాలు ఉంటాయి. వ్యాపార కూడలి అద్దెకిస్తే మాత్రం అదృష్టాన్ని జారవిడుచుకున్నట్లే అని చెప్పుకోవాలి. సంతానం యొక్క అదృష్టం వల్ల మంచి స్థితిలోకి వీరు చేరుకుంటారు. అలాగే స్త్రీ సంతానం పట్ల కుంభరాశి వ్యక్తులకి అధికంగా అభిమానం అనేది ఉంటుంది. అయితే జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మంచి ఫలితాలను అందిస్తాయి. అయితే మీరు ఎవరికైతే సపోర్ట్ చేసి వారిని అందలం ఎక్కిస్తారో అటువంటి అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే మీకు విరోధులుగా మారే ప్రమాదం కూడా లేకపోలేదు. అంటే మీ యొక్క జాతకంలో ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. మీరు ఎవరికైతే సపోర్ట్ చేసి వారిని మంచి పొజిషన్లోకి తీసుకుని వెళ్తారో చివరికి వారే మీకు శత్రువులుగా మారుతారు. మీపైన కుట్రలు చేస్తారు. మీ గురించి బయటి వ్యక్తుల దగ్గర చెడు ప్రచారం చేస్తారు. ఈ విధంగా మీరు మంచి చేసిన వ్యక్తులే, మీ ద్వారా మంచిని పొందిన వ్యక్తులే మీకు శత్రువులుగా మారే ప్రమాదం కూడా ఉంది. అయితే పోటీ లేని చోట కూడా కుంభరాశి వారు వారి యొక్క మంచితనంతో పోటీదారులను కూడా కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా కాని స్వయంకృతాపరాధాన్ని మాత్రం సరిదిద్దుకోలేరు. అంటే తాము చేసిన తప్పు మాత్రం వారికి తెలియదు. తాము చేసిన తప్పు సరిదిద్దుకోవాలి అనే ఆలోచన కూడా రాదు. ఎప్పుడు వారు ఏం చేసినా కానీ అది రైట్ అనే భావన కలిగి ఉంటారు. అంటే ఇతరుల్లో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపిస్తారు కానీ తమ లోపాలను గుర్తించరు, వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం కూడా చేయరు. అలాగే హస్తవాసి మంచిదని మంచి పేరు కూడా ఈ కుంభరాశి వ్యక్తులు సంపాదించుకోగలుగుతారు. అలాగే సోదర సోదరి వర్గానికి సహాయం చేయటం వల్ల మరో వర్గం వారికి దూరమయ్యే పరిస్థితులు ఉంటాయి. అంటే మీ యొక్క తోబుట్టువులకి మీరు సపోర్ట్ చేయటం ద్వారా కొంతమంది మీకు శత్రువులుగా మారే ప్రమాదం కూడా లేకపోలేదు. అంటే మీ యొక్క బంధువుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఒకరికి సపోర్ట్ చేయటం ద్వారా మరొకరు మీకు దూరమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే రుణాల విషయంలో అంటే అప్పుల విషయంలో అసత్య ప్రచారాలు కూడా మీరు ఎదుర్కోవలసిన పరిస్థితులు ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో కూడా ఈ కుంభరాశి వారు కొన్ని సందర్భాల్లో అపజయాన్ని చవిచూస్తారు. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటు అనేది వీరి యొక్క జీవితంలో ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో మంచి అనుభవాన్ని అయితే వీరు సంపాదించుకుంటారు. అలాగే ఎదుటి వారి యొక్క వ్యక్తిత్వాన్ని, వారి యొక్క మనస్తత్వాన్ని తేలికగా గ్రహించగలుగుతారు. వీరికంటే వెనక వచ్చిన వారు కూడా వీరిని అధిగమించి ముందుకు సాగినప్పటికీ చాలా కాలం టైం తీసుకున్నా కానీ మళ్లీ వారిని వీరు అధిగమించగలుగుతారు. పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకుంటారు. అయినప్పటికీ స్వశక్తితో తిరిగి సాధించుకునే అవకాశాలు కూడా ఉంటాయి. శత్రువర్గం మీద విజయం కూడా వీరు సాధించగలుగుతారు. వారి వల్ల కలిగిన ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. అలాగే పరాయి వారి వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రాల వ్యాపారాల గురించి అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే బాధను ఎప్పుడు కూడా మనసులోనే దాచుకుంటారు. ఇతరులకు చెప్పాలని, వారి యొక్క సానుభూతిని పొందుకోవాలనే ఆశ మాత్రం వీరికి అస్సలు ఉండదనే చెప్పుకోవాలి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు ఉంటాయి. వివాహానికంటే ముందు జీవితానికి, వివాహానంతర జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. అలాగే కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ వాటిని సరిదిద్దుకునే నేర్పరితనాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ విధంగా కొన్ని మిశ్రమమైన ఫలితాలు, అంటే కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితం అనేది ఉంటుంది. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు కుబేర కంకణ ధారణ చేసుకోవటం ద్వారా శుభ ఫలితాలు వారికి కలుగుతాయి. అలాగే కాలభైరవ స్తోత్ర పారాయణం చేస్తే కనుక అదృష్టానికి దగ్గరగా మీ యొక్క జీవితం అనేది గడిచిపోతుంది. దక్షిణామూర్తిని ఆరాధించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించి నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇవి మీకు శుభకరమైన ఫలితాలను అందిస్తాయి. అలాగే మీ శక్తి మేరకు ఇతరులకు చేసే దాన ధర్మాల కారణంగా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క జాతకం బ్రహ్మంగారి కాల జ్ఞానం ప్రకారం ఏ విధంగా ఉంటుంది, ఎవరికీ తెలియని వారి యొక్క జీవిత రహస్యాలు ఏంటి, ఈ పూర్తి విషయాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.